చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పెట్టిన మొదటి సంతకం ఏదైతే ఉందో డిఎస్సి మీద, ఇదైతే తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటూ ఉంది. బయటకైతే మెగా డిఎస్సి అని చెప్పి 16,000 పోస్టులతో రిక్రూట్మెంట్ ఇస్తున్నామని చెప్పి అన్నారు. కానీ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 6,000 పోస్టులకు 6,000 చేంజ్ పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తే దాన్ని వీళ్ళు రద్దు చేశారు. మధ్యలో కోర్టు అడ్డుకుంది ఎలక్షన్ కోడ్ అని, తర్వాత వీళ్ళు రద్దు చేసి తర్వాత 16,000 పోస్టులు అన్నారు. దీని మీద నిరుద్యోగులు ఆల్రెడీ రోడ్లు ఎక్కడం అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముట్టడికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడే మెగా డిఎస్సి అని చెప్పి 16,000 పోస్టులు వేసి అందులో ఎస్జిటి పోస్టులు లేకుండా చాలా తక్కువ వేశారని చెప్పి అనంతపురంలో పెద్ద ర్యాలీ పెట్టారు. ఇదంతా కూడా దగా డిఎస్సి అని. తర్వాత గ్రూప్ 3 వాళ్ళు రోడ్లు ఎక్కారు. ఇప్పుడు తాజాగా ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాల్లో పనిచేసే వాళ్ళు ఎన్టీఆర్ భవన్ టీడీపీ కార్యాలయం అక్కడికి వెళ్ళి చంద్రబాబు గారిని కలుద్దామనంటే నిన్న వాళ్ళు అవకాశం వేయలేదట. సో నేరుగా చంద్రబాబు గారి ఇంటినే ముట్టడించాలి, ఇంటి దగ్గరకు పోవాలని చెప్పి పోయారు చాలామంది మహిళలు, పురుషులు. వాళ్ళ డిమాండ్ ఏంటి? ఇప్పుడు డిఎస్సి రిక్రూట్మెంట్లో ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి 1143 పోస్టులు వీళ్ళు ఫిల్ అంటే రిక్రూట్ చేస్తున్నారట డిఎస్సి ద్వారా. మరి వీళ్ళు ఏంటంటే మేము 15 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం, అవుట్ సోర్సింగ్ విధానంలో పనిచేస్తూ ఉన్నాం. మరి అవి రిక్రూట్ చేస్తే మా బతుకులు రోడ్డున పడతాయి. మేము ఇప్పుడు డిఎస్సి రాసుకోవాలంటే మా ఏజ్ కూడా అయిపోయింది. కాబట్టి డిఎస్సి రిక్రూట్మెంట్లో ట్రైబల్ వెల్ఫేర్ పోస్టులు తీసేయాలి అని చెప్పి వాళ్ళు ఏకంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఇంటి ముట్టడికే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా వాళ్ళ రీజన్ వ్యాలిడ్. 15 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి భద్రత ఇవ్వకుండా ఇప్పుడు మెగా అని చెప్పాం కాబట్టి అందులో ఎన్నో కొన్ని పోస్టులు ఏవోటి యాడ్ చేయాలని ఆల్రెడీ పనిచేసే వాళ్ళు పొట్టగొట్టి కొత్తగా రిక్రూట్మెంట్ చేస్తామంటే not fair. ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక విధంగా న్యాయం అయితే జరగాలి. 15 ఏళ్ళు ఆ ఉద్యోగాన్ని నమ్ముకొని ఉంటారు. ఇప్పుడు ఇంకా పిల్లలతోటి వీళ్ళ జీవితాలతో రోడ్డున పడలేరుగా. ఇది పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి విషయమే. మరి వాళ్ళ డిమాండ్ ఏమైనా కనుక ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని అలాగని చెప్పి డిఎస్సీలో ఆ పోస్టులు తగ్గిస్తే ఇప్పటికే మెగా దగా అంటున్నారు, అవి ఇంకా తగ్గిపోతే దగాని కాస్త దగా పవర్ అంటారు, దగా పవర్ అంటారు నెక్స్ట్. మరి ఇప్పుడు దీనికి మధ్య మార్గంగా సర్కార్ ఏమైనా చేస్తుందా, లేకుంటే వాళ్ళ ఆందోళన పట్టించుకోకుండా వదిలేసి వీళ్ళ రిక్రూట్మెంట్ వీళ్ళు చేసేసుకొని వెళ్ళిపోతారా చూద్దాం. మొత్తం మీద అయితే అధికారంలోకి వచ్చి 3 వారాలు కాకముందే రోడ్లెక్కి వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు, నిరసన చేసే వాళ్ళు నిరసన చేస్తున్నారు. అప్పుడే ముఖ్యమంత్రి గారి ఇంటి వైపు కూడా పయనం అవుతూ ఉన్నారు. సరిపోయింది.